రిజర్వేషన్లపై కోర్టు నిర్ణయం తర్వాతే స్థానిక ఎన్నికలపై ముందుకు. సో మనం చూసుకున్నట్లయితే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల అంశంపై కోర్టు నుంచి వచ్చే ఆదేశాలకు అనుగుణంగా ఎన్నికలపై ముందుకు వెళ్లాలని మంత్రివర్గ సహచరులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్వహించిన సమావేశంలో అభిప్రాయపడినారు. అయితే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాల్సిన అవసరం ఉన్నా కోర్టు నుంచి నిర్ణయం వచ్చిన తర్వాతే ఎన్నికలకు వెళ్లాలని నిర్ణయించినట్లు సమాచారం. విధానపరమైన అంశాల్లో తుది నిర్ణయం తీసుకునే వరకు కూడా వాటి నుంచి బయటపడవద్దని మంత్రివర్గ సహచరులకు మంత్రివర్గం అయితే తెలియజే ముఖ్యమంత్రి తెలియజేశారు. సో సోమవారం మంత్రి ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రివర్గ సహచరులతో హైదరాబాద్లో ఇష్టాగోష్ఠి నిర్వహించారు. అధికారులు ఎవరు కూడా లేకుండా కేవలం మంత్రులు మాత్రమే పాల్గొన్న ఈ సమావేశంలో పలు అంశాలపై చర్చించడం అయితే జరిగిందనమాట. మనకు చూసుకున్నట్లయితే ఏది ఏమైనా ప్రజెంట్ తెలంగాణలో ఎన్నికలకు సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి హడావుడైతే జరుగుతుంది. వీటికి సంబంధించి ఏం చెప్తున్నారంటే మరి రిజర్వేషన్లకు సంబంధించి తేలాలి కదా, రిజర్వేషన్ తేలకుండా మనం ముందుకు వెళ్తే మిగిలిన వారికి సంబంధించి అన్యాయం చేసిన వారు అవుతామని చెప్పేసి, అందువల్ల రిజర్వేషన్లతో పాటే మనం ముందుకు వెళ్దామని చెప్పేసి మంత్రులకు అందరికీ చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.